పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక గోదావరిఖని చౌరస్తాలో పోచమ్మ టెంపుల్ నందు నిరుపేద వారికి సుమారుగా 300 పులిహోర ప్యాకెట్లను మరియు 200 వాటర్ ప్యాకెట్లు brilliant grammar high school ninth class విద్యార్థులు పంపిణీ చేశారు. ప్రతి 31st night కి అందరూ ఎంజాయ్ చేస్తారు. డబ్బులు కేకులతో మరియు తాగి వృధా ఖర్చు చేస్తారు. కానీ ఒకరి కడుపు నింపాలి అన్న ఆలోచన అందరికీ కలగాలని మేము ప్రతి సంవత్సరం నిరుపేదలకు ప్రతి ఒక్కరూ మనిషికి కొంచెం డబ్బు జమ చేసి ఇలా నిరుపేదలకు పంచుతామని ఆనందంగా ఉంటుందని విద్యార్థులు ఈ సందర్భంగా మాట్లాడుతూ,
అందరూ న్యూ ఇయర్ని చాలా ఘనంగా అంటే వేరే విధంగా చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు సంతోషపడుతున్నారు. కానీ మేము ఈసారి వేరే విధంగా పేదలకు సహాయం చేద్దామని మేము ఫ్రెండ్స్ అందరం కలిసి పేదలకు ఇలా రైస్ ప్యాకెట్స్ వాటర్ ప్యాకెట్స్ పంచుదాం అనుకున్నాం. కూడా చాలా మందికి పంచాము, పంచుతూనే ఉంటాము. ప్రతి సంవత్సరం మనం అందరం కూడా ఇలాగే చేద్దామని అందరినీ కోరుకుంటాను. ధన్యవాదాలు.
అందరూ 31st పైసలు చాలా ఖర్చు చేసి వాళ్ళ సంతోషమే వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ మేము ఈసారి అలా కాకుండా పేదలందరికీ సహాయం చేసి వారికి అన్నదానం చేస్తున్నాము. అట్లనే ప్రతి సంవత్సరం ఇట్లనే చేస్తాము. అట్లా చేస్తే వాళ్ళకి ఒకరోజే సంతోషం కలుగుతుంది. అన్నదానం చేస్తే వారి ఆహారం వారి కడుపు నిండుతుంది. అందుకే మేము ఇట్లా చేస్తామని ప్రతి సంవత్సరం ఇట్లనే చేద్దామని స్టార్ట్ చేస్తాం.
ఈ కార్యక్రమంలో సాజిద్ సయ్యద్, మణిహారం, త్రిషాల్, అభిరామ్, అన్సర్, రేహాన్, చక్రధర్, మనోహర్, శివ, అఫాన్, ఆశ్రఫ్, అనేస్, తజ్బాబా, రోనక్, జేష్వంత్, రిషిత్, అక్షయ్, సాత్విక్, ఆదిత్య, సాగర్ పాల్గొన్నారు.